ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మకర రాశిలో శుక్రుడు, ఈ శుక్రుడు మకర రాశిలో ప్రవేశించడం వల్ల మరి ఈ రాశుల వారికి మహాయోగాలు కలగబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. డిసెంబర్ 2వ తేదీ నుంచి డిసెంబర్ 28వ తేదీ వరకు శుక్రుడు మకర రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మకర రాశి శుక్రుడికి అత్యంత ఇష్టమైన రాశి. పైగా రాశీనాథుడు శని ప్రాణమిత్రుడు. భోగభాగ్యాలకు, శృంగారానికి, ప్రేమలు, పెళ్లిళ్ళు, ఐశ్వర్యానికి కారకుడైన శుక్రుడు మకర రాశిలో ప్రవేశించడం వల్ల ఈ లక్షణాలన్నీ రెట్టింపు ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. మేషం, వృషభం, కర్కాటకం, కన్యా, తుల, మకర రాశుల వారికి అనేక శుభ ఫలితాలు కలగబోతున్నాయి. కాబట్టి ఇందులో మీ రాశి ఉంటే మీకు హ్యాట్సాప్. మరి ఏమేం లాభాలు కలగబోతున్నాయి, శుభాలు కలగబోతున్నాయి అనేది అన్ని రాశుల గురించి తెలుసుకుందాం. ఉద్యోగపరంగా కీలకమైన శుభ పరిణామాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం ఎటువంటి చీకు చింత లేకుండా సాగిపోతుంది. పదోన్నతికి, పనిభారం తగ్గడానికి, జీతభత్యాలు పెరగడానికి అవకాశం అయితే చాలా ఉంది. వృత్తి వ్యాపారాలు కూడా అంచనాలకు మించి రాణిస్తాయి. అనేక విధాలుగా సంపద పెరుగుతుంది. విలాస జీవితం అలవడుతుంది. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు కూడా ఏర్పడతాయి. నిరుద్యోగుల కల సాకారం అవుతుంది. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు కలిసి వస్తే వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలు వెళ్లడం జరుగుతుంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశ అవకాశాలు కూడా లభిస్తాయి. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలకు బాగా అవకాశం అయితే ఈ సమయంలో ఉంది. ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతులు పొందుతారు. ఉన్నత స్థాయికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. అలాగే వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించి పెరుగుతాయి. ప్రేమ వ్యవహారాలు విజయాలు సాధిస్తారు. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కారమై అన్యోన్యత పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఆకస్మిక ధన లాభానికి బాగా అవకాశం అయితే ఉంది. పట్టిందల్లా బంగారంగా ఈ సమయం అయితే మీకు ఉంది. అలాగే మీరు నిరుద్యోగులైతే విదేశీ ప్రయత్నాలు అనేవి మీకు బాగా కలిసి వస్తే తీర్థయాత్రలు, విహారయాత్రలు కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇక నిరుద్యోగులైతే అరుదైన ఆఫర్లు కూడా అందుకోబోతున్నారు. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతూ ఉంటుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. వ్యక్తిగత జీవితం అనేక అనుకూలతలు కూడా లభిస్తాయి. కీర్తి ప్రతిష్టలైతే ఇనుమడిస్తాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరిగి విదేశీయానానికి మార్గం సుగమం అవుతుంది. కాబట్టి ఇన్ని మహాయోగాలు ఈ రాశులకు ఉన్నాయి. ఒక్కసారి మీ రాశి ఏంటో చెక్ చేసుకోండి. సో మీకు డిసెంబర్ మాసంలో అద్భుతమైన మహాయోగాలు అయితే ఉన్నాయి. Thank you for watching.